హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel AnuPataka cooking and family vlogging. ఇప్పుడు ఈరోజు అయితే ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. నేను పొద్దున్నే లేచి ఇలా ముగ్గులు వేసుకొని కడపను ఇలా అయితే అలంకరించుకొని ఇప్పుడైతే నేను పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే నెక్స్ట్ తులసి కోట కాడ పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పిల్లలైతే ఇద్దరు లేచి స్నానాలు చేసి రెడీ అయ్యారు. ఇప్పుడు మీరు కూడా ఆరతి తీసుకోండి. ఇప్పుడు నేను తులసి కోట దగ్గరికి అయితే ముగ్గు వేసాను. ఇలాగా పద్మం ముగ్గు వేసుకున్నాను. నాకు కోట అయితే లేదండి, తులసి చెట్టు ఉంది. నేను తులసి చెట్టు దగ్గరే ఇలా పద్మం ముగ్గు వేసుకొని ఇలా మనకు పసుపు కుంకుమతో ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇప్పుడు మనకు కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, నేను అందులో కొబ్బరి చిప్పలో ఈ 365 ఒత్తులు ఏదైతే ఉందో అందులో ఆయిల్ వేసుకొని నేను ఈ విధంగా అయితే దీపం అయితే వెలిగించుకుంటున్నాను. ఎందుకంటే మనము డైలీ అనేది ఒక్కొక్కసారి మనము దీపం అనేది పెట్టలేము కదా. మనము ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు ఇలా పెడితే మనకు రోజు పెట్టిన పుణ్యం అనేది మనకు వస్తుంది. అందుకే ఈరోజు మనము ఇలా 365 ఒత్తులతో వెలిగిస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మనం దేవుడికైతే తులసమ్మకైతే ఇప్పుడు మనము హారతి అయితే ఇద్దాము. ఇలా హారతి ఇచ్చి ఇప్పుడు మనమైతే నెక్స్ట్ ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని మనము ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ గుడికి వెళ్ళాలి. మండాడి అయితే నాకు వీడియో తీస్తున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా మనం పూజ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ ఇంకా గుడికి అయితే వెళ్ళడమే. ఇప్పుడు ఇంకా మనకు కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా నేను దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇక నేనైతే మొక్కుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని తులసమ్మకు మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా పూజ కంప్లీట్ చేశాను. ఈ ఏడాది కొత్త విషయం ఏంటంటే వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయడమే. ఇప్పుడు మండాడైతే వచ్చి ఇట్లా మొక్కుకుంటున్నాడు. ఇంకా నెక్స్ట్ అంతల్లి వచ్చి మొక్కుకుంటుంది. పిల్లలకు మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అవుతారు. మనం పిల్లలకు మన హిందూ సాంప్రదాయంగా ఇలా మన పూజలు మన సాంప్రదాయాలు అన్నీ నేర్పించాలి. ఇప్పుడైతే మేము గుడిలోకి వచ్చేసినాము. ఇంకా ఇక్కడ నేను పద్మం ముగ్గు అయితే వేస్తున్నాను పసుపుతోటి. ఇక్కడ మనకు చేతు పెట్టి ముగ్గు వేస్తుంటే మనకు దీపాల సెగ అనేది చేతికైతే చాలా తగులుతుంది. గుడికి వెళ్ళడమే కాదండి, గుడికి వెళ్ళినప్పుడు దీపాలు ఉంటాయి కదా, మన కొంగులు జడలు జాగ్రత్తగా చూసుకోండి. మరి ఇలా నేను ముగ్గు అయితే కంప్లీట్ చేశాను. ఇంకా ఇందులో కుంకుమ బొట్టు అయితే పెట్టాను. పిండితో చేసిన ప్రమిదలలో ఇప్పుడు 365 ఒత్తులను ఇలా పెట్టి నేను ఇప్పుడు దీపం వెలిగించుకొని నేనైతే ఇప్పుడు మనస్ఫూర్తిగా దేవుడికైతే దండం పెట్టుకున్నాను. ఈ పవిత్ర కార్తీక మాసంలో మనం ఇలా గుడికి వెళ్ళి. Please like, share and subscribe. Bye bye.